ఇదో ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ముగ్గురు వ్యక్తులకు ఒకరంటే ఒకరికి ఇష్టం. కానీ ఇక్కడ ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు ప్రేమించలేదు. ఒక అబ్బాయిని ఇద్దరు అమ్మాయిలు ప్రేమించలేదు. ఓ అమ్మాయి అబ్బాయి కలిసి మరో అబ్బాయిని ప్రేమించారు. అది కూడా నార్మల్గా కాదు. వీళ్ళ ప్రేమ వ్యవహారం అమ్మాయి ప్రాణం తీసే వరకు వెళ్ళింది. కన్ఫ్యూజన్గా ఉంది కదా, క్లియర్గా చెప్తాను వినండి. చెన్నై సిరుసేరి సమీపంలో పొన్నార్ ప్రాంతంలో ఓ యువతి డెడ్ బాడీ దొరికింది. గుర్తు తెలియని వ్యక్తులు ఆ అమ్మాయి కాలు చేతులు కట్టేసి సజీవ దహనం చేశారు. తాలంపూర్ పోలీసులు బాడీని పోస్ట్ మార్టంకు పంపి స్పాట్లో తమకు దొరికిన క్లూస్ ద్వారా ఇన్వెస్టిగేట్ చేయడం ప్రారంభించారు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లోనే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ బయటపడింది. చనిపోయిన అమ్మాయి పేరు నందిని. చెన్నై పెరుగుండిలోని ఓ IT కంపెనీలో పనిచేస్తుంది. ఆమెను హత్య చేసింది ఆమె మాజీ ప్రియుడు వెట్రి మణిమారన్. చాలా కాలం వెట్రి మణిమారన్ ప్రేమలో ఉన్న నందిని రీసెంట్గా అతన్ని కాదని రాహుల్ అనే అబ్బాయితో రిలేషన్లోకి వెళ్ళింది. దీంతో వెట్రి మణిమారన్ నందిని చంపేశాడు. తనను వదిలేసింది అన్న కోపంతో కాదు, నందిని ప్రేమిస్తున్న అదే రాహుల్ను వెట్రి మణిమారన్ కూడా ప్రేమిస్తున్నాడు. షాక్ అయ్యారా? మీరు విన్నది నిజమే. ఈ వెట్రి మణిమారన్ అబ్బాయి కాదు, ట్రాన్స్జెండర్. అతని అసలు పేరు మహేశ్వరి, కానీ అబ్బాయిగా మారాడు. ఈ విషయం తెలియక నందిని మణిమారన్ను ప్రేమించింది. కొన్ని రోజుల తర్వాత మణిమారన్ అబ్బాయి కాదు అమ్మాయి అని నందినికి అర్థమైంది. దీంతో అతని వదిలేసింది. అప్పటికే రాహుల్ అనే వ్యక్తితో నందినికి పరిచయం ఉంది. ఇద్దరి అభిప్రాయాలు ఒక్కడవడంతో నందిని రాహుల్ ప్రేమించుకోవడం ప్రారంభించారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ తలెత్తింది. వెట్రి మణిమారన్ కు కూడా రాహుల్ అంటే చాలా ఇష్టం. దీంతో రోజు అతనితో మాట్లాడేవాడు మణిమారన్. తన ప్రేమ గురించి కూడా చెప్పి ఒప్పుకోవాలని రాహుల్ కోరేవాడు. ఈ విషయం తెలిసిన నందిని మణిమారన్ను మందలించింది. తమ మధ్యలో రావద్దంటూ చెప్పింది. ఇదే విషయంలో మణిమారన్ కు నందినికి చాలాసార్లు గొడవ కూడా జరిగింది. నందిని లేకపోతేనే రాహుల్ తనకు దక్కుతాడనుకున్న మణిమారన్ నందినిని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. మాట్లాడే పని ఉందంటూ పిలిచి నందిని కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి నిప్పంటించాడు. నందిని లేకపోతే రాహుల్ దక్కుతాడు అనుకున్నాడు. కానీ నందినిని చంపితే హంతకుడిగా జైలుకు వెళ్తాడనే లాజిక్ మాత్రం మర్చిపోయాడు. చెన్నైలో ఇప్పుడు వీళ్ళ ట్రయాంగిల్ లవ్ స్టోరీ పెద్ద హాట్ టాపిక్ గా మారింది. వెట్రి మణిమారన్ను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.